Hello friends, welcome to Minelab Detectors. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్న డిటెక్టర్ వచ్చేసి జిఎఫ్ ట్వంటీ టూ మోడల్. ఈ డిటెక్టర్ మనకు ఈ బాక్స్ లాగా వచ్చేస్తుంది.
అయితే ఫస్ట్ మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆ తర్వాత వీడియో పూర్తిగా చూడండి.
మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది. ఈ డిటెక్టర్ మీకు చాలా క్యారీ చేయడానికి కూడా సింపుల్గా ఉంది. ఈ డిటెక్టర్ని మీరు ఒక బ్యాగ్లో క్యారీ చేసుకోవచ్చు. ఇది మీరు నార్మల్ ఒక కాలేజ్ బ్యాగ్ అంత సైజ్ ఉంది. మీ ఇంట్లో ఉన్న దీనికన్నా పెద్ద బ్యాగ్, చిన్న బ్యాగ్లో కూడా ఇది ఈజీగా సెట్ అయిపోతుంది. ఈ బాక్స్లో ఇట్లా ఫిట్ అయిపోయి మీకు ఇది సింపుల్గా ఆపరేట్ చేసుకోవడానికి ఇట్లా కాయిల్ ఓపెన్ అయిపోతుంది. ఇది ఇక్కడ నుంచి మీరు టైట్ చేసుకొని మరి దీన్ని మీ హైట్ ప్రకారంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది ఇట్లా ఆపరేట్ అయిపోతుంది. ఇది సింపుల్గా మీరు దీన్ని కనెక్ట్ చేసుకోవచ్చు. నాలుగు బ్యాటరీలు పడతాయి దీంట్లో. దీంట్లో ఆల్ మెటల్స్కి సపరేట్ సపరేట్ ఐడెంటిఫికేషన్ ఉంటుంది. పని అయిపోయిన తర్వాత మీరు దీన్ని ఇట్లా ప్రెస్ చేసి ఇట్లా క్లోజ్ చేసుకొని సింపుల్గా బ్యాగ్లో పెట్టుకొని మూవ్ అవ్వచ్చు వచ్చు. ఆపరేటింగ్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. మీరు ఒకసారి ప్రోడక్ట్ మీకు రీచ్ అయిన తర్వాత మమ్మల్ని వీడియో కాల్ చేసి కాంటాక్ట్ చేస్తే కూడా మేము మొత్తం మీకు స్టెప్ బై స్టెప్ ఎట్లా ఆపరేట్ చేయాలనేది ట్రైనింగ్ కూడా ఇస్తాము. ఇది ప్రైస్లో కూడా చాలా తక్కువలో ఉంది. పన్నెండు వేల ఐదు వందల్లో మీకు హోమ్ డెలివరీతో పాటు ఈ డిటెక్టర్ వచ్చేస్తుంది. యూజ్ చేయడానికి చాలా సింపుల్గా కూడా ఉంది.